Welcome to Swaraj News. ప్రాణం తీసిన భూ వివాదం. అన్నదమ్ముల మధ్య భూ వివాదం ఎంతకు తెగకుపోగా చివరకు న్యాయం కోసం పోరాడిన అన్న పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ సంఘటన హసన్పర్తి పోలీస్ స్టేషన్ పరిధిలోని అనంతసాగర్లో చోటు చేసుకోగా న్యాయం జరిగే వరకు అంత్యక్రియలు నిర్వహించేది లేదని మృతదేహంతో తమ్ముని ఇంటి ఎదుట ఆందోళనకు దిగారు మృతుని కుటుంబ సభ్యులు. అనంతసాగర్కు చెందిన బండ ప్రభాకర్ రెడ్డి, బండ మహేందర్ రెడ్డిలు ఇద్దరు అన్నదమ్ములు. మహేందర్ రెడ్డికి చెందిన 3 ఎకరాల భూమిని తమ్ముడు ప్రభాకర్ రెడ్డి అక్రమంగా సాదా బైనామాలో భార్య జ్యోతి కుమారుడు సాయినాథ్ రెడ్డి పేరట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీనిపై మహేందర్ రెడ్డి పలుమార్లు నా భూమి నాకు రిజిస్ట్రేషన్ చేయించాలని తమ్ముడు ప్రభాకర్ రెడ్డిని కోరడంతో పాటు పెద్ద మనుషుల చుట్టూ తిరిగారు. అయినా న్యాయం జరగకపోవడంతో చివరకు 3 రోజుల క్రితం మహేందర్ రెడ్డి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడగా చికిత్స పొందుతూ శుక్రవారం మృతి చెందాడు. కుటుంబ సభ్యులు న్యాయం జరగాలని తమ్ముడు ప్రభాకర్ ఇంటి ముందు మహేందర్ రెడ్డి మృతదేహాన్ని ఉంచి కుటుంబ సభ్యులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఆందోళనతో పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకోగా న్యాయం జరిగే వరకు అంత్యక్రియలు జరిపేది లేదని కుటుంబ సభ్యులు భీష్మించుకొని కూర్చున్నారు. పంచాయతీ పెద్దలపై తన భర్త చావుకు కారణమైన ప్రభాకర్ రెడ్డి, జ్యోతి, సాయినాథ్ రెడ్డిలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
జరిగి కూడా 3 డేస్ అవుతుంది. పోలీసులకు తెలిసి కూడా ఆల్మోస్ట్ మా ఇక్కడ ధర్నా చేస్తున్నా కూడా ఆల్మోస్ట్ 100 మంది పోలీసులు ఇక్కడ ఉన్నా కూడా ఆ పర్సన్ ఎక్కడ ఉన్నారని కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. దయచేసి మాకు న్యాయం చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.